200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ స్కీమ్ అమలు. ఇండ్లకు వెళ్లి జీరో బిల్స్ ఇచ్చిన మంత్రులు. ఇంటర్ పరీక్షల్లో నిమిషం రూల్ సడలింపు. 5 నిమిషాల్లోపు హాజరైన అనుమతి. త్వరలో విద్య, రైతు కమిషన్లు తీసుకొస్తాం. కౌలు చట్టంపై అఖిలపక్షం పెడతామన్న సీఎం. మేడిగడ్డ నష్టాన్ని కేసీఆర్, కేటీఆర్ కట్టాలన్న ఉత్తమ్. 1-2 పిల్లర్లేనని చిన్నది చేస్తున్నారని Ponnam fire. BRS MP BB Patil resign. బీజేపీలో చేరిక. బీఆర్ఎస్లో ముగ్గురు తప్ప ఎవరూ మిగలరన్న చుగ్. పాలమూరు ప్రాజెక్టులను పరిశీలించిన కాంగ్రెస్. పూర్తి కాకున్నా అబద్దాలతో ఎడారి చేశారన్న నేతలు. మేడిగడ్డలో బీఆర్ఎస్ ఓవరాక్షన్. బ్యారేజ్ పైకి కారు, కుంగిన పిల్లర్లు చూడకుండానే వెళ్లిపోయిన కేటీఆర్. వివేకా హత్య కేసులో జగన్ పాత్రపైన విచారించాలి. హంతకులకు పాలించే హక్కు లేదన్న సునీతారెడ్డి. బెంగాల్లో లూటీ పాలనకు ఓటుతో బుద్ధి చెప్పాలి. జార్ఖండ్ అభివృద్ధికి కాంగ్రెస్, జేఎంఎంఏ అడ్డన్న మోదీ. ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. నిమిషం నిబంధనను సడలించింది. 9 గంటల తర్వాత 5 నిమిషాలు లేటుగా వచ్చిన విద్యార్థుల్ని అనుమతించాలని అన్ని సెంటర్లకు ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులు 8:45 పరీక్షా కేంద్రంలోకి చేరుకోవాలని సూచించింది. ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. నిమిషం నిబంధనను సడలించింది. 9 గంటల తర్వాత 5 నిమిషాలు లేటుగా వచ్చిన విద్యార్థుల్ని అనుమతించాలని అన్ని సెంటర్లకు ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులు 8:45 పరీక్షా కేంద్రంలోకి చేరుకోవాలని సూచించింది. డీటెయిల్స్ తెలుసుకుందాం. విజయ్ మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. విజయ్, చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుంది ఇంటర్ బోర్డు. ఎంత రిలీఫ్ ఇది స్టూడెంట్స్ కి?
ఎస్ సౌజన్య, వాస్తవానికి ఇంటర్ పరీక్షల పైన ఇంటర్ బోర్డు గతంలో ఎన్నడూ లేని విధంగా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తు ఆలోచించే ఇంటర్ బోర్డు ఈ నిర్ణయం తీసుకుందని అర్థమవుతుంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఉదయం 9 తర్వాత, అంటే ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ తో పాటు జిల్లా హెడ్ క్వార్టర్లలో చాలా మంది పిల్లలు అనేక కారణాల వల్ల ట్రాఫిక్ కానీ, సెంటర్ల కొంత గుర్తింపు కానీ, సెంటర్ల దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఏదైతే అక్కడ బస్సులు సరిగ్గా అందకపోవడం కానీ, ఇట్లాంటి వాటి వల్ల చాలా మంది విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా వస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ ఎఫెక్ట్ సెకండ్ ఇయర్ విద్యార్థుల మీద ఎక్కువ పడుతుందని చెప్పి ఇంటర్ బోర్డు భావించింది. ఎందుకంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు లేట్ వచ్చి పరీక్షలు రాయలేకపోయినా వాళ్ళకి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి. కానీ సెకండ్ ఇయర్ విద్యార్థులు మాత్రము పరీక్ష మిస్ అయితే వాళ్ళ కెరియర్ లో 1 ఇయర్ కోల్పోయే అవకాశం ఉంటుంది, వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఇంటర్ బోర్డు భావించింది. ఈ తరుణంలోనే ఏదైతే ఉదయం 9 గంటల తర్వాత 5 నిమిషాల వరకు గ్రేస్ పీరియడ్ విద్యార్థులకు ఇచ్చింది. అన్ని జిల్లాల అధికారులు అంటే డిఐఓలు కానీ అందరికీ కూడా ఇంటర్ బోర్డు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే 9,80,000 మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాస్తున్నారు. ఫిబ్రవరి 28వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమయ్యాయి. మార్చి 19 వరకు పరీక్షలు కొనసాగనున్నాయి. అయితే చాలా వరకు కూడా బోర్డు కూడా పేరెంట్స్ నుంచి కానీ స్టూడెంట్స్ నుంచి కొన్ని అప్పీల్స్ రావడం జరిగింది. కొంతమంది విద్యార్థులు సెంటర్ కు తొందరగా చేరుకోవాలని చెప్పి ప్రయాణాల్లో కూడా కొంత యాక్సిడెంట్లకు గురైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. సో ఈ తరుణంలో ఇంటర్ బోర్డు అయితే కీలక నిర్ణయం తీసుకుంది. చాలా పెద్ద డిసిజన్ అని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటర్ బోర్డుకు పలు సూచనలు కూడా చేసినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంటర్ పరీక్షల విషయంలో చాలా మంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కెరియర్ టర్నింగ్ పాయింట్ కనుక కొంత ఆందోళనతోని టెన్షన్ తో ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్ సెంటర్లకు వచ్చే తరుణంలో ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు కానీ ఏదైనా బైక్ల వంటి ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటి సమస్యలు కూడా మనం చూసాం. ఆటోలలో వస్తారు, సిటీ బస్సులలో వస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి, చాలా వరకు రోడ్ డైవర్షన్స్ ఉంటాయి వాళ్ళకి తెలియదు. ఇట్లాంటి సమస్యల వల్ల చాలా మంది పిల్లలు కొంత ఆలస్యంగా వస్తున్నట్టు కూడా ఇంటర్ బోర్డు గుర్తించింది. అయితే ఒక కీలకమైనటువంటి సూచన చేసింది, విద్యార్థులు ఎవ్వరు కూడా ముందుగానే సెంటర్లకు చేరుకోవాలి. 8:45 వరకే సెంటర్లకు చేరుకుని ఉంటే వాళ్ళకు లోపల OMR sheet కానీ అక్కడ రూమ్ లో వెళ్ళి కూర్చోవడం, ఆ తర్వాత పేపర్ చదువుకునేందుకు ఇదంతా కొంత టైం ఉంటుంది అని చెప్పి ఇంటర్ బోర్డు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా మంది విద్యార్థులు కొన్ని కారణాల వల్ల ఆలస్యంగా రావడంతో బోర్డు అయితే కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. విద్యార్థులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని చెప్పి ఇంటర్ బోర్డు చెప్పడం జరిగింది. ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా అందుబాటులో ఉంచింది. ఎవరైనా విద్యార్థికి సాయం కానీ ఏదైనా హెల్ప్ గా వస్తే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా సంప్రదించాలని చెప్పి బోర్డు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీదనైతే ఎన్నడూ ఎప్పుడు కూడా ఒక్క నిమిషం నిబంధన కఠినంగా అమల్లో ఉండేది. కానీ విద్యార్థుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మాత్రం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ బోర్డు అయితే ఒక్క నిమిషం నిబంధనను సడలించింది. సౌజన్య.
Thank you. కేంద్ర రక్షణ శాఖ కీలక నిర్ణయాలు తీసుకుంది. హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారిపై నిర్మించే ఎలివేటెడ్ కారిడార్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవల CM Revanth Reddy ఢిల్లీలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసి డిఫెన్స్ భూముల మీదుగా ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి పర్మిషన్ ఇవ్వాలని కోరారు. దీంతో స్పందించిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి అనుమతిచ్చింది. అనుమతులిచ్చిన ప్రధాని మోదీ, రాజ్నాథ్ సింగ్లకు కృతజ్ఞతలు చెప్పారు CM Revanth Reddy. ఇక హైదరాబాద్ నాగ్పూర్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి సైతం పర్మిషన్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. డీటెయిల్స్ తెలుసుకుందాం. యాదగిరి మనతో ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు. యాదగిరి, ఎలివేటెడ్ కారిడార్ కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఏంటి వివరాలు?
సౌజన్య, ఈ ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించి దాదాపు 8 ఏళ్లుగా ఈ సమస్య కొనసాగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం Telangana లో ఎదురు చూస్తున్నారు ఎలివేటెడ్ కారిడార్ కోసం. అయితే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొన్న ఈ మధ్య కాలంలో CM Revanth Reddy ఢిల్లీలో కేంద్ర శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిశారు. ఒక లేఖను కూడా ఇచ్చారు. సో ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించి అనుమతులు ఇవ్వాలి అని చెప్పేసి ఒక లేఖనిచ్చారు. ఆ లేఖకు స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎలివేటెడ్ కారిడార్లు హైదరాబాద్ లో అనుమతి అంటే వేసుకోవచ్చు అని చెప్పేసి అనుమతిచ్చింది. అయితే ఇది ప్రధానంగా హైదరాబాద్ నుంచి కరీంనగర్ రాజీవ్ రహదారితో పాటు హైదరాబాద్ నాగ్పూర్ జాతీయ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్లను నిర్మాణం చేసుకునేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి నిర్మాణం చేసుకోవచ్చు. 8 ఏళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ సమస్యకు ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏది కూడా అంటే చాలా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ కేంద్రంతో సఖ్యత లేకపోవడం వల్ల ఏదైతే పరిష్కారం అయితాయో పరిష్కారం కావాల్సిన సమస్యల విషయంలో కూడా పెండింగ్ పడ్డాయని చెప్పేసి ఒక అభిప్రాయం అయితే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని Telangana అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఢిల్లీ వినటువంటి CM Revanth Reddy స్వయంగా అక్కడ కేంద్ర రక్షణ శాఖ మంత్రిని కలిశారు. తర్వాత ఈ ఎలివేటెడ్ కారిడార్లకు అనుమతి ఇవ్వాలని ఒక లేఖను కూడా ఇచ్చారు. కాబట్టి ఆ లేఖను దృష్టిలో పెట్టుకుని ఆ లేఖకు అనుగుణంగానే ఈ అనుమతి ఇచ్చారు. మొత్తానికి అయితే 8 ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికిందని చెప్పొచ్చు.
Right Yadagiri, thank you. ప్రధాని మోదీ టూర్కు సీఎం రేవంత్ రెడ్డికి ఇన్విటేషన్ ఇచ్చింది పీఎంఓ. ఈ నెల 4, 5 తేదీల్లో ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో పర్యటించనున్నారు ప్రధాని మోదీ. ఆయా అభివృద్ధి కార్యక్రమాల్లో సీఎం పాల్గొనాల్సిందిగా కోరింది. పీఎంఓ ఇన్విటేషన్తో ప్రధానమంత్రికి రేవంత్ స్వాగతం పలికే అవకాశం ఉంది. గతంలో మోదీ రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా అప్పటి సీఎం కేసీఆర్ దూరంగా ఉన్నారు. ప్రధాని మోదీ టూర్కు సీఎం రేవంత్ రెడ్డికి ఇన్విటేషన్ ఇచ్చింది పీఎంఓ. ఈ నెల 4, 5 తేదీల్లో ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో పర్యటించనున్నారు ప్రధాని మోదీ. ఆయా అభివృద్ధి కార్యక్రమాల్లో సీఎం పాల్గొనాల్సిందిగా కోరింది. పీఎంఓ ఇన్విటేషన్తో ప్రధానమంత్రికి రేవంత్ స్వాగతం పలికే అవకాశం ఉంది. గతంలో మోదీ రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా అప్పటి సీఎం కేసీఆర్ దూరంగా ఉన్నారు. డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రీనివాస్ మనతో ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, పీఎంఓ ఇన్విటేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సౌజన్య, ఈ నెల 4, 5వ తేదీల్లో ఆదిలాబాద్ కు సంగారెడ్డికి 2 రోజులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Telangana కు వస్తున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాస్తవానికి పార్టీ బహిరంగ సభలు, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో భాగంగా ఆయన వస్తున్నప్పటికీ పలు అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంది. అందులో భాగంగా సుమారు 15,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు ఉన్నాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Telangana కు వస్తున్నారు కాబట్టి Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ప్రధానమంత్రి కార్యాలయం ఒక ఇన్విటేషన్ పంపింది. మీరు ఆదిలాబాద్ లో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనండి, అట్లనే సంగారెడ్డిలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇన్విటేషన్ ఇచ్చారు. సో ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి స్వాగతం పలికేటువంటి అవకాశం ఉంది. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు
త్వరలో కొత్త రైతు విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తామన్నారు CM Revanth Reddy. పకడ్బందీగా కౌలు చట్టం తయారు చేస్తామన్నారు. దీనిపై త్వరలో అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేసి సలహాలు కోరుతామన్నారు. అవసరమైతే పేద రైతులకు రైతు బంధు చెప్పిన దానికంటే ఎక్కువే ఇస్తామని ప్రకటించారు.
రైతు విద్యా కమిషన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామన్నారు CM Revanth Reddy. విద్యా విధానం ఎలా ఉండాలో కమిషన్ నిర్ణయిస్తుందని చెప్పారు. సెక్రటేరియట్లో పౌర సమాజం ప్రతినిధులతో CM Revanth Reddy భేటీ అయ్యారు. ప్రజాభవన్ వేదికగా ప్రజాపాలన తెచ్చామన్నారు రేవంత్. ధర్నా చౌక్ ను తిరిగి తెరిపించి ప్రజా ఉద్యమాలకు అవకాశం కల్పించామని తెలిపారు.
ఇది ఆశావహంగానే ఈ చర్చ జరిగింది. ఆయన కూడా చాలా సమయం ఇచ్చి చాలా ఓపెన్గా ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో ఈ చర్చ జరిగింది. ఇలా పౌర సమాజాన్ని నిరంతరంగా అధికారంలో ఉండే వాళ్ళు ఎవరైతున్నారో కలవాలని, ఈ కలవడం చాలా అవసరమనేటువంటి అంశాన్ని అందరూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన కూడా మేము తప్పకుండా ఈ మిమ్మల్ని కలవడము, తర్వాత పీరియాడిక్గా కలుస్తాము అని కూడా అన్నారు.
కౌలు రైతుల రక్షణ కోసం అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తామన్నారు CM Revanth Reddy. అన్ని పార్టీలు మేధావుల సలహాలు సూచనలతో చట్టం తెస్తామన్నారు. రైతు భరోసా ఎవరికి ఇవ్వాలనే దానిపై విస్తృత చర్చ జరగాలన్నారు రేవంత్ రెడ్డి. నిస్సహాయులకు, నిజమైన లబ్ధిదారులకు అవసరమైతే చెప్పిన దానికంటే ఎక్కువ సాయం చేస్తామన్నారు సీఎం రేవంత్. రాష్ట్రంలో త్వరలో ఫసల్ బీమా అమలు చేసే ఆలోచన చేస్తున్నామన్నారు CM Revanth Reddy. ప్రకృతి వైపరీత్యాలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్టు గుర్తించామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం బీమా సదుపాయం కల్పించకపోగా కేంద్ర పథకాలను అమలు చేయకపోవడంతో రైతులు భారీగా నష్టపోయారన్నారు రేవంత్.
ఇక 25 ఎకరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలను ఒకే ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లో ఏర్పాటు చేయనున్నామని చెప్పారు CM Revanth Reddy. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్లో ఏర్పాటు చేయనున్నామన్నారు. కుల మత వివక్షను పూర్తిగా తొలగించాలన్నదే వీటి ఉద్దేశమన్నారు CM Revanth Reddy. ప్రభుత్వంలో ఉన్న చిక్కుముడిని తొలగించి ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ ద్వారా నియామకాలు చేపడుతున్నామని ప్రకటించారు. అంతకుముందు సెక్రటేరియట్లో కేంద్ర వ్యవసాయ శాఖ జాయింట్ సెక్రటరీ రితేష్ చౌహాన్తో భేటీ అయ్యారు సీఎం రేవంత్. అగ్రికల్చర్ స్కీమ్లపై సమీక్ష చేశారు. రివ్యూ మీటింగ్లో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అధికారులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నేతల మేడిగడ్డ టూర్పై మండిపడ్డారు మంత్రులు. ప్రాజెక్టును నాసిరకంగా కట్టి మళ్లీ ఏ ముఖం పెట్టుకుని అక్కడికి పోతున్నారని ప్రశ్నించారు. ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అవినీతిని ఒప్పుకుని ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రులు.
బీఆర్ఎస్ మేడిగడ్డ టూర్ పొలిటికల్ డ్రామాగా కొట్టిపడేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టును నాసిరకంగా నిర్మించినందుకు గత పాలకులు ప్రజలకు క్షమాపణలు చెప్పాలన్నారు. ప్రాజెక్టు వ్యయం 38,000 కోట్ల నుంచి 1.5 లక్షల కోట్లకు పెంచి ప్రజాధనం దోచుకున్నారని ఆరోపించారు ఉత్తమ్. ప్రాజెక్టు నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థకు 400 కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టామన్నారు. మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్టు వచ్చాక మరమ్మతులపై ఆలోచిస్తామని చెప్పారు. ఆ తర్వాతే బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు ఉత్తమ్.
Very clear that there's been almost a criminal conspiracy in shifting the site of the barrage from Tummidihatti to Medigadda. Then you escalate the cost from 38,000 crores to 1.5 lakh crores. You and your cohorts eat away the money, and it is such a poor quality construction that the barrage collapses. You should be ashamed and apologize to the people of Telangana and be ready to face whatever legal action that will come in the due course.
BRS working ప్రెసిడెంట్కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాలు విసిరారు. ఇద్దరం ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి సిరిసిల్లలో పోటీ చేద్దామన్నారు. ఒకవేళ కేటీఆర్ ఓడిపోతే పార్టీ మూసేసుకుంటారా అని ప్రశ్నించారు. సిరిసిల్లలో తాను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు కోమటిరెడ్డి.
సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో పెట్టుకొని ఆప్రల్ 30,000తో గెలిచినాము, మేము 55,000తో గెలిచినాము. 10 ఏళ్ళు ప్రతిపక్షంగా ఉండి అప్పుడే రిజైన్ చేయాలి ఇన్సిడెంట్తో. మల్కాజ్గిరి సంబంధం ఏంది? అందుకనే సిరిసిల్ల రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ బంద్ చేసుకుంటామని.
కేటీఆర్ కు దమ్ముంటే కరీంనగర్లో పోటీ చేసి తనపై గెలిచి చూపించాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. మేడిగడ్డలో 1-2 పిల్లర్లే కుంకాయి అంటూ అంటూ బీఆర్ఎస్ నేతలు అవహేళనగా మాట్లాడుతున్నారని, ఇంట్లో ఒక పిల్లర్ కుంగినా ఇల్లు కూలిపోయినట్లేనని చెప్పారు. అంతకుముందు టీఎస్పీఎస్సీతో ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వారికి నియామక పత్రాలను సచివాలయంలో అందజేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కేటీ రామారావు గారు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి సవాల్ చేసినారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ముగ్గురం గెలిచినాం, నేను కాక ఆది శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం. నువ్వు ఎవరు ఏ శాసనసభ్యుని ఎంపిక చేసుకున్నా వాళ్ళు రాజీనామా చేసేస్తారు. మీరు కూడా సిరిసిల్ల శాసనసభకు రాజీనామా చేసి పార్లమెంట్కు పోటీ చేస్తారు. అరే 2-3 పిల్లర్లు కుంగిపోతే ఎందుకంత 40-50 పిల్లర్ల కాడ 2-3 పిల్లర్లు కుంగిపోతే ఎందుకంత పరిశాన్ అవుతున్నారు అంటుండు. ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక పక్కన పిల్లర్ కూలితే కూడా ఇల్లుకు పనికిరాదన్నాడు.
బీఆర్ఎస్ సర్కార్ ఉద్యోగులను ఇబ్బంది పెట్టిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తమ ప్రభుత్వ హయాంలో అందరినీ బాగా చూసుకుంటుందని చెప్పారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మండల కేంద్రంలోని లబ్ధిదారులు సునీల్ కృష్ణయ్యలకు జీరో బిల్లును అందించారు.